ఆదిత్యవర్ణం తమసః పురస్తాత్ తమేవం విజ్ఞాయ ప్రజాపతిశ్చరతి గర్భే అంతః యా ఫలనీర్యా ఫలా పుష్ప. ఓం ధన్వనాగా ధన్వనాజింజయేవ ధన్వన.
అండగా నా బాధ్యత, ఉద్యమంలో మీతో ఉన్నాం, ఇలా అధికారంలో ఉన్నాం, మీ సమస్యలు పరిష్కరించే బాధ్యత నాది. కాకపోతే కూడా నాదే తప్పు, అయితే కూడా నాదే బాధ్యత. నేను ఎవరు నెట్టుతలేరు. కేసులు ఎత్తే ఇష్యూ ఇప్పుడే లెటర్ రాస్తారు మా ఆఫీసులో. ఇప్పుడు నువ్వు చెప్పగానే ఎస్ఎంఎస్ కొట్టినా ఆఫీసులో లెటర్ రాస్తారు. పోయి ఈసారి గౌరవ ముఖ్యమంత్రి గారు కూర్చొని నీతో పాటు మిడ్ మానేర్లో కూడా చాలా ఉద్యమాలు చేసినాం, అప్పర్ మానేర్లో చేసినాం, నాయనూరులో కేసులున్నాయి, మల్లన్న సాగర్లో కేసులున్నాయి, ఇట్లా మొత్తం కేసులన్నీ ఎత్తేయమని మీ వేదిక ద్వారా ఇక్కడ నుంచే గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. తప్పకుండా ఇదేం క్రిమినల్ నేరం చేయాలనే ఉద్దేశంతో చేసిన కేసులు కాదు. ఆనాడు ప్రభుత్వ నిరంకుశ వైఖరితో ముఖ్యమంత్రి గారి కూడా కేసులున్నాయి, శ్రీశైలం ప్రాజెక్ట్ కాడికి పోతున్న ఆర్జీ సార్ పోతున్న కేసులున్నాయి. కాబట్టి ప్రభుత్వం పెద్ద మనసుతోటి ప్రాజెక్టులకు సంబంధించి సాధించడానికి కొరకు జరిగిన పోరాటంలో పెట్టిన కేసులన్నీ ఎత్తేయాలని, అందుకు సంబంధించి నిర్ణయం తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇదే వేదిక ద్వారా లిఖితపూర్వకం కూడా కోరుతా ఉన్నా. ఇప్పుడు కూడా మళ్ళీ నేను మీ ద్వారా కూడా మీ అందరూ కూడా ఆ అంశాన్ని ప్రస్తావించారు కాబట్టి కోరుతా ఉన్నా. మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. సంక్రాంతి.